బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
Kakinada జిల్లా జగ్గంపేట నియోజకవర్గం మండల కేంద్రమైన గోకవరంలో ysr congress party అభ్యర్థి మాజీ మంత్రి తోట నరసింహం party శ్రేణులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా సార్వత్రిక ఎన్నికల పోలింగ్ సరళి, విజయావకాశాలపై party శ్రేణులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. party కోసం పనిచేసిన నాయకులు, కార్యకర్తలతో ysr congress party విజయావకాశాలపై చర్చించారు. ఈ సందర్భంగా తోట నరసింహం మాట్లాడుతూ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని, జగ్గంపేటలో ysr congress party విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. మహిళల సైలెంట్ ఓటింగ్ ysr congress పార్టీకి అనుకూలంగా ఉంటుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. party నాయకులు, కార్యకర్తలు ఎంతో కష్టపడి పనిచేశారని అభినందించారు. మనం విజయం సాధించి సంబరాలు చేసుకుంటామని ఆయన party శ్రేణులకు భరోసా ఇచ్చారు. ఐదేళ్ల కాలంలో పదవి లేకుండా దూరంగా ఉండడం వల్ల కొంతమంది వ్యక్తుల నిజస్వరూపం గమనించానని, రానున్న రోజుల్లో ఏ విధంగా నడుచుకోవాలో తాను ట్రైనింగ్ పొందానన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ysr congress party నాయకులు పాల్గొన్నారు.
కార్యకర్తల హుషారు వచ్చిందంటే అంటే మన పోలింగ్ బాగా జరుగుతున్నట్టే లెక్క. ఇప్పుడు జరగలేదనుకోండి స్లో అయిపోతారు. మన గోకవరం గురించి కూడా చెప్పారు సోదరులు అందరూ కూడా. గోకవరంలో పంచాయతీ మరి అక్కడ జిల్లా పరిషత్ స్కూల్లో జరిగింది, బూతులు పెట్టారు ఎక్కువ బూతులు. అక్కడ పొద్దున వరకు కూడా వాళ్ళు ఎగిరారు, తర్వాత స్లో అయిపోయి సైడ్ అయిపోయారు. అంతే కదా, అంటే వాళ్ళకి నాడి తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. మన వాళ్ళు పొద్దున్న రాత్రి వరకు కూడా అలా నిలబడ్డారంటే ఓటింగ్ మనకు బాగా జరుగుతుంది అనేటువంటి లెక్కే దానికి నిదర్శనం. కానీ ఎక్కడైతే స్పందన ఉంటే బాగుంటుందో అక్కడి నుంచే బాగా వస్తారు గ్రామాల నుంచి జనం, కార్యకర్తలు కానీ నాయకులు కానీ. ఆ రకమైనటువంటి ఆ రాకే మనకి ఓటింగ్ బాగుంది నెగ్గుతాం అన్నదానికి నిదర్శనం. ఇవన్నీ కలిపి రేపు మంగళవారం ఈ రోజుకి మనం నెగ్గేసే ఉంటాం, అందులో డౌటే లేదు. మనం ఆల్రెడీ ఈ టైంకి ఎవరైనా ఖాళీలు వచ్చేస్తాం, ఊరేగింపు చేసుకుని వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది. ఆ రకమైన పరిస్థితి మనకు ఉంటుంది. మన అన్ని రకాల కూడా ఏం చేద్దంటే నేను రెండు వేల నాలుగు నుంచి కూడా నాకు మంగళవారం సెంటిమెంట్. నాకు రెండు వేల నాలుగు అంటే ఇరవై సంవత్సరాల క్రితం నుంచి కూడా అప్పట్లో మరి నేను నామినేషన్ చేసిన మంగళవారం, పోలింగ్ వచ్చింది మంగళవారం, తర్వాత కౌంటింగ్ జరిగింది మంగళవారం, నేను ఎమ్మెల్యేగా నెగ్గి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసింది మంగళవారం. మరి ఈ రకమైనటువంటి మంగళవారాలు చాలా వచ్చినాయి అప్పట్లో. అలాగే మొన్న రెండు వేల తొమ్మిదిలో కూడా వచ్చింది, నేను ఎంపీగా ఉన్నప్పుడు కూడా వచ్చింది. మరి రేపు పోలింగ్ కూడా మంగళవారం. అదే మనం పెట్టింది కాదు, మనం మొత్తం పెట్టుకోవాలంటే పత్రికలు చెప్పి మనం మంగళవారం పెట్టి పెట్టేస్తారు. కానీ ఇది Election Commission of India Delhi వారు ఇచ్చింది. మనకి పోలింగ్ కూడా ఒకరోజు జస్ట్ మిస్ అయింది, సోమవారం వచ్చింది, ఒక రోజు ముందుకు వచ్చింది. కానీ కౌంటింగ్ అనేది ప్రధానం కాబట్టి మనకి గెలుపు అన్నది అప్పుడు జరుగుతుంది. కాబట్టి రేపు మంగళవారమే మన కౌంటింగ్. ఆ రూపేణా కూడా మంచి విజయ సంకేతం మనకి. అలాగే ఆ గెలుపు అన్నది సహజంగా మనకి ఎప్పుడు వస్తుంది. ఇంచేదంటే చాలా మంది మన కార్యకర్తల కన్నా తెలుగుదేశం కార్యకర్తలు ఉండేటువంటిది ఏంటంటే తోట నరసింహ అంటే వంద ఓట్లు నెగ్గిస్తారు బాబు అంటారు వాళ్ళు, అంటారు మనం కాదు. ఇప్పటికే నాకు చాలా మంది కబుర్లు వచ్చినాయి. వాళ్ళు అనుకుంటున్నారంటే సద్ద కూర్చొని ఎంతిరో మనం ఏమనుకున్నా ఆఖరికి ఐదు వందలు రెండు వందలు నెగ్గిస్తారు అనుకుంటున్నారు. ఇప్పటికి ఇప్పటికి ఆ రకమైనటువంటిది మన మీద మౌత్ క్యాన్వాసింగ్ కూడా ఉంది. ఏదైనా ఈరోజు ప్రజల్లో కూడా మంచి స్పందన కనపడ్డది. ఈరోజు మనం ఏ రకంగా ఏ రకంగా మనం ముఖ్యంగా ఆ స్పందన ఆ స్పందన రాబట్టుకోవడానికి మన కార్యకర్తలు నిజంగా నేను అందరికీ కూడా చేతులు ఎత్తి దండాలు పెడతా ఉన్నాను. ఏం చేదంటే ఈ గండేపల్లి మండలం, మన గోకవరం మండలం కానీ, గండేపల్లి కానీ, జగ్గంపేట కానీ, కిర్లంపూడి కానీ ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా చాలా చాలా కసిగా కసిగా ఎన్నికలు చేశారు. నాది అనుకుని చేశారు. పంచాయతీ ఎలక్షన్ కన్నా ధీటుగా చేశారు ఈ ఎలక్షన్. సహజంగా పంచాయతీ ఎలక్షన్ అలాంటి ఎంపీటీసీ ఎలక్షన్లు చేస్తాం మంచి కసిగా. అలాంటిది ఈ రోజు ఒక ఎమ్మెల్యే ఎలక్షన్ ఆ రకంగా చేయడం అనేది మళ్ళీ ఒక రకమైనటువంటి కసి ఉంది, నెగ్గాలి నెగ్గించుకోవాలి అనేటువంటి తపన, ఆ కసి ఉండడం మూలంగానే ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేశారు.